అపవిత్రమైన చిత్రాలు చూస్తూ, అపవిత్రమైన ఆలోచనలు కలిగి ఉంటూ, అపవిత్రమైన కోరికలను కలిగి ఉంటూ, అపవిత్రమైన ఊహలలో నడుస్తూ మనుషులు అపవిత్రులుగా ఉంటూ ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక ఆయన్ను ఆరాధించేవారు, ఆయన్ను అనుసరించేవారు, ఆయన్ను పూజించేవారు, ఆయనలో ఉండేవారు పరిశుద్ధులుగా ఉండాలి అని దేవుడు కోరుతా ఉన్నాడు. అలాగైతే మనుషులు అపవిత్రులుగా జీవిస్తా ఉన్నారు, అపవిత్రమైనటువంటి ఆలోచనలు నడుస్తూ ఉన్నారు. అందుచేత ఈ అంత్య దినాలలో మనుషులు అపవిత్రులుగా ఉంటా ఉన్నారు. అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ఇతరులను అపవిత్రులుగా చిత్రీకరిస్తా ఉన్నారు. అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ ఇతరులను అపవిత్రులుగా మాట్లాడుతూ ఉన్నారు. అపవిత్రమైన పనులు చేస్తూ ఇతరులు అపవిత్రమైన పనులు చేస్తూ ఉన్నారని చెప్పి.